జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమరవీరులకు! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కేసీఆర్ గారి నాయకత్వం, రేవన్న నాయకత్వం, జై తెలంగాణ!
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా కాంగ్రెస్ పాలన. ఏమి రాజ్యం, ఏమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఏమి నాయకత్వం! రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. ఏర్పాటు చేయడమా? సిగ్గు సిగ్గు సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడమా? ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా. సిగ్గు సిగ్గు సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడమా?
విగ్రహాన్ని సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఏమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఏమి రాజ్యం, ఇదేమి రాజ్యం? జై తెలంగాణ! రేవన్న నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
2 లక్షల రుణమాఫీ చేయాలని ప్రభుత్వం, చెప్పిన హామీలకు అమలు చేయాలని ప్రభుత్వం దిగాలి.
జై తెలంగాణ!
రాజ్యం, ఇదేమి రాజ్యం? ఏమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సిగ్గు సిగ్గు సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడమా? తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని వెంటనే, తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని వెంటనే. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ!
బాజిరెడ్డి గౌడ్ నాయకత్వం, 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 జై తెలంగాణ!
నాయకత్వం.
నాయకత్వం, కవితక్క నాయకత్వం, టైగర్ గోవన్న నాయకత్వం, టైగర్ గోవన్న నాయకత్వం. జై తెలంగాణ. వాడెవ్వడు, వీడెవ్వడు.
కేటీఆర్ నాయకత్వం, కవితక్క నాయకత్వం, బాజిరెడ్డి అన్న నాయకత్వం, విజయ్ అన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
న్యాయమన్నా, లేట్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఛాన్స్ ఇవ్వాలన్నా. 5 లక్షలకు ఇస్తే మళ్ళీ రేపు.
సార్ భాష జగనన్న. ఏ భాష మొబైల్ పిలుచుకో.
గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో కొత్త నూతన సెక్రటరియట్ నిర్మాణం చేసుకున్నటువంటి సందర్భంలో ఆ సెక్రటరియట్ ముందు హైదరాబాద్లో ఏదైతే మనము 14-15 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముందర పెట్టుకొని ప్రతి గ్రామంలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, జిల్లా కేంద్రాల్లో తెలంగాణ తల్లిని పూజించే ఈ తెలంగాణ ఉద్యమంలో ప్రతి వాళ్ళు కూడా అన్ని వర్గాలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి సందర్భం. మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ కల్లిబొల్లి మాటలు చెప్పి, అబద్ధం మాటలు చెప్పి ఏదైతే అధికారంలోకి వచ్చిందో, మరి ఈరోజు అసలు ఏ మాత్రము సంబంధం లేనటువంటి తెలంగాణకు ప్రధానమంత్రి ఉన్నటువంటి రోజుల్లో రాజీవ్ గాంధీ గారు ఒక రూపాయి కూడా ఇవ్వనటువంటి సందర్భం. ఆనాడు తెలంగాణ ఏర్పాట్లు కూడా ఎటువంటి మరి సంబంధం లేనటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఆ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఈరోజు సచివాలయం ముందర పెట్టడం మరి శోచనీయమని చెప్పి కూడా సందర్భం తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ తల్లి ద్వారానే మరి విగ్రహం ద్వారా పెట్టుకున్న ద్వారానే అన్ని వర్గాల్లో కళాకారులు, డాక్టర్లు, లాయర్లు మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఉద్యమాలు చేసినటువంటి సందర్భంలోనే ఈరోజు తెలంగాణ సాధించి పెట్టినటువంటి మన నాయకుడు కేసీఆర్ నాయకత్వంలో తప్ప కాంగ్రెస్ పార్టీ మరి దాదాపు 14 సంవత్సరాలు కాలయాపన చేసి సుమారు 1200 మంది మరి విద్యార్థులు, ఇతర వర్గాలు, వెనుకబడిన తరగతులు, బడుగు బలహీన వర్గాలు మరి అసూలు బాసినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మోసపుచ్చి తెలంగాణ ఇచ్చే టైంలో ఇస్తామని చెప్పి మళ్ళీ వెనుక తీసుకొని మరి ఘోరానికి పాల్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుడు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం మరి ఖండిస్తా ఉన్నాం. వెంటనే మేము కోరుతా ఉన్నాం, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరు కేటీఆర్ గారు ఏదైతే పిలిపించారో మరి తెలంగాణ తల్లి విగ్రహానికి మరి పాలాభిషేకం చేయాలని చెప్పి నిరసన ద్వారా మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీకు అవకాశం ఉంటే మీ నాయకుడైతే గాంధీ భవన్లో పెట్టుకోండి. మీరు గాంధీ భవన్లో మంచిగా ప్లేస్ ఉంది, అక్కడ విగ్రహాన్ని పెట్టండి. తెలంగాణ తల్లి విగ్రహం అంటే ఇది మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన తల్లి విగ్రహం కాదు, అన్ని వర్గాలకు సంబంధించిన తల్లి, తెలంగాణ తల్లి. మరి సెక్రటరియట్ కట్టంగానే మరి దాదాపుగా ఎన్నికలు వచ్చినాయి. ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, కేసీఆర్ గారు మరి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎందుకు పెట్టలే అని. సెక్రటరియట్ కట్టంగానే నోటిఫికేషన్ వచ్చింది, నోటిఫికేషన్ రాగానే కోడ్ వచ్చింది, ఎన్నికల కోడ్ వచ్చింది. మరి అటువంటి పరిస్థితుల్లోనే అక్కడ పెట్టలేకపోయినటువంటి పరిస్థితి. ఎన్నికలు అయిన తర్వాత అక్కడ బ్రహ్మాండంగా ఏ విధంగా అయితే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఆవిష్కరింపజేసిందో, అదేవిధంగా అమరవీరుల స్తూపం కూడా సెక్రటరియట్ ముందర ఆవిష్కరణ చేసిందో, అదే విధంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా సెక్రటరియట్ ముందు ఏర్పాటు చేయాలనే దృక్పథం కేసీఆర్ గారి యొక్క నిర్ణయం. కానీ ఈరోజు మా కేటీఆర్ గారు ఎన్నిసార్లు మరి ఈ రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిక చేసినా బలవంతంగా ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం అంటే మరి చాలా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం తరఫున బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇదంతా కూడా హైడ్రా తీసుకొచ్చిండు, హైడ్రా తీసుకొచ్చి ఒక డ్రామా, ఇప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం తీసుకొచ్చి ప్రజల్లో డైవర్షన్ చేసే కార్యక్రమం తప్ప ఇంకోటి లేదు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు, రైతాంగం గమనిస్తూ ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు గమనిస్తూ ఉన్నారు. ఒక్క హామీ 9 నెలలు అయితే ఉంది, ఒక్క హామీ నెరవేర్చారు. కానీ డైవర్షన్ యాక్టివిటీస్ మాత్రం, పాలిటిక్స్ మాత్రం చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. మొన్న చూసాం మనం, కౌశిక్ రెడ్డి గారు మరొక ఛాలెంజ్ విసిరితే మరి వాళ్ళ పార్టీలో చేరినటువంటి మరి గాంధీ గారు ఏ విధంగా వచ్చి దాడి చేసిండో దాన్ని డైవర్షన్ చేసే కార్యక్రమం తీసుకొచ్చారు.
అదే విధంగా ప్రతిరోజు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చి రైతాంగం యొక్క దృష్టిని, ప్రజల యొక్క దృష్టిని తామిచ్చే ఇంతవరకు రైతు బంధు దిక్కులేదు. కానీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు జూన్లోనే 7,500 కోట్లు కేటాయించి రైతుల ఖాతాల్లో టింగ్ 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 అని చెప్పి రైతుల ఖాతాల్లో మెసేజ్లు వచ్చేటి. ఈరోజు 2 లక్షల రుణమాఫీ అన్నాడు. 40,000 కోట్ల రూపాయలు మొట్టమొదటి ఎస్టిమేషన్ ఇస్తే ఇప్పుడు 18,000 కోట్లు కూడా ఇవ్వలే. ఇంకా 22,000 కోట్లు ఇవ్వాలా, అయిపోయిందని చెప్తున్నా నిన్న. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా ఇంకా మేము కేసీఆర్ ఇస్తే మేము తులం బంగారం ఇస్తామన్నాడు, ఇంతవరకు లేదు. సౌభాగ్య లక్ష్మి కింద 2,500 మా ప్రతి మహిళకి ఇస్తాన్నాడు, అది లేదు. 2,000 పెన్షన్ ఇస్తున్నా కేసీఆర్, మేము 4,000 ఇస్తామన్నాడు, అది దిక్కు లేదు. రైతు బంధు, రైతు భరోసా కింద మేము 15,000 ఇస్తామన్నాడు, 5,000 దిక్కు లేదంటే 7,500 కూడా దిక్కు లేదు. ఈరోజు రైతులు ఎంతో ఆందోళన చెందుతా ఉన్నారు. గ్రామ గ్రామాన 70% రైతాంగానికి మాఫీ జరగలే. మేము ఒకటే కోరుతా ఉన్నాం, డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చి ఏ ఒక్క ఇష్యూ తీసుకురావడం, ప్రజల దృష్టి అంతా కూడా అక్కడ మరల్చడం, ఇదే పాలిటిక్స్, ఇదే చరిత్ర అంతా కూడా ఈ ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నాడు. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్న ప్రజానికానికి మీరు గమనించాలా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు ఎన్ని అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి అధికారంకి వచ్చిందో ఒక్క హామీని కూడా నిలబెట్టుకున్నటువంటి పాపాన లేదని చెప్పి కూడా సందర్భం తెలియజేసుకుంటూ నేను ఒకటే కోరుతా ఉన్నా, ముఖ్యమంత్రి మంచి హుందాగా ఉండాలి. రోజు మాట్లాడుతూ చిల్లర మాటలు, ముఖ్యమంత్రి గారు చిల్లర మాటలు మాట్లాడతాడు. కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, ఇంకా మా పార్టీ నాయకుల మీద మాట్లాడతాడు. ఇంకెన్నో రోజులు ఉండవు నువ్వు, లేవంటే ఇంకో 4 సంవత్సరాలు, 4 సంవత్సరాల తర్వాత తప్పకుండా ఈ తెలంగాణ రైతాంగం, ఈ తెలంగాణ ప్రజానికం, తెలంగాణ బడుగు బలహీన వర్గాలు, అన్ని వర్గాలు కూడా ఈరోజు 9 నెలలకే మీ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. రాబో రోజుల్లో తప్పకుండా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వస్తుంది, ప్రజలను కాపాడుకుంటుంది. తెలంగాణ నేత ఈరోజు కేసీఆర్ గారు మరి ఈరోజు ప్రజల్లో రాబోతా ఉన్నారు తొందరలోనే. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా మీ ద్వారా, ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని వెంటనే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టండి, లేకుంటే ఇంకో వేరే ప్రదేశాల్లో పెట్టండి.
తెలంగాణ తల్లి, తెలంగాణ కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం ద్వారా ఈ ఉద్యమం ఉధృతంగా వచ్చినటువంటి సందర్భంలో తెలంగాణ వచ్చింది, తెచ్చింది కేసీఆర్ గారు అయితే ఈరోజు మీరు చెప్పుకుంటా ఉన్నారు. అది మీకు మీ దానికే వదిలిపెడతా ఉన్నాం. తప్పకుండా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని వెంటనే అక్కడి నుంచి మార్చి తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరియట్ ముందట ఏర్పాటు చేయాల్సింది కూడా కోరుతా ఉన్నాం. మా ఉద్యమం ఆగదు. ఇంకా రాబో రోజుల్లో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టేంత వరకు కూడా మా ఉద్యమం కొనసాగిస్తామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
ఆవరణలో నిన్న జరిగినటువంటి తంతు ఏదైతే ఉందో చాలా బాధాకరం, దురదృష్టకరము. మేము దాన్ని ఒక 10-15 రోజుల నుంచి కేటీఆర్ గారు కానీ, మా కవితక్క గారు కానీ, ఇతర నాయకులు, మా రాష్ట్ర స్థాయి నాయకులు, మా పెద్ద నాయకులు అందరూ కూడా దాన్ని ఖండిస్తూ వస్తున్నారు, అడ్డుకుంటూ వస్తున్నారు. వద్దని చెప్తున్నా కూడా అసలు తెలంగాణకు ఎటువంటి సంబంధం లేకుండా ఒక రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సచివాలయ ఆవరణలో పెట్టడము ఇది నిజంగా ఇది ఏంటంటే తెలంగాణ అస్తిత్వం మీదనే మొదటి కత్తిపోటు, మొదటి వెన్నుపోటుగా మేమందరం కూడా అనుకుంటా ఉన్నాము. రాజీవ్ గాంధీ గారికి ఏం తక్కువ అండి? దేశంలో వందలాది కాలేజీలకు, వందలాది ఏది ఎయిర్పోర్ట్లకు, హాస్పిటళ్లకు, ఆఖరికి స్టేడియంలకు, మార్కెట్లకు, ప్రతిదానికి రాజీవ్ గాంధీ పేరు పెట్టుకున్నారు. ఇంకా కూడా ఆయన పేర్లు, ఆయన విగ్రహాలు సరిపోనట్టు మళ్ళీ అక్కడ కూడా పెట్టి మీరు తెలంగాణ జాతిని అవమానిస్తున్నారు. నిజంగా ఒక వ్యక్తి మీద కోపం ఉంటే మరి ప్రజాపాలన అనే పేరు మీద ఈ నియంత ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి ఉన్నాడో, ఈ నియంత ఏదైతే చేస్తున్నాడో ఈ నియంతృత్వ పోకడలు మానుకోవాలి. తెలంగాణ ప్రజల మనోభావాల్ని గౌరవించి కనీసం అక్కడ మా నాయకుల ఫోటోలు కానీ పేర్లు కానీ పెట్టమని చెప్పట్లేదు. మేము తెలంగాణ ప్రతీక అయినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టమని చెప్పినాం. మీరే ఇంకో ఏదో కొత్త డిజైన్ తీసుకొస్తున్నాం అది అన్నారు, అదైనా పెట్టండి. అది పెట్టరు, ఇది పెట్టరు, అమరజ్యోతులను సందర్శించుకోనియరు. నిజంగా నేను విశారదన్ మహారాజ్ లాంటి మేధావులను కూడా నేను ఈ సందర్భంగా నేను వారిని అడగాలనుకుంటున్నా. అంత పెద్ద 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డులో పెట్టి అక్కడ ఎగ్జిబిట్స్ పెడితే దళిత నాయకులకు కానీ, దళితులకు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మేధావులకు కానీ అందుబాటులోకి రానియకుండా కేటీఆర్ పేరు ఎక్కడ, కేసీఆర్ పేరు ఎక్కడ ఉండిపోతుందో చరిత్రలో అని దాన్ని కూడా అడ్డుకుంటా ఉన్నారు. అక్కడ యాదాద్రిలో దేవుడు ఉన్నాడు కాబట్టి నాకు తెలిసి ఈ దౌర్భాగ్యుడు ఆ గుడిని ఇంకా ముయ్యలేదు, కానీ లేకపోయి ఉంటే యాదగిరి గుట్టను కూడా బ్యాన్ చేసి అక్కడ భక్తులను కూడా రానియకుండా చేసేటటువంటి హిరణ్య కశిపుడు ఈ రేవంత్ రెడ్డి.
జై తెలంగాణ.
ఇతని నాయకత్వంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కింద అప్పుడు అతను అంటుండే 3000 మీటర్ల లోతు పాతి పెడతా అని చెప్పి, ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన గొయ్యి రేవంత్ రెడ్డి దవ్వుతా ఉన్నాడు. ఇక్కడ రైతులు కూడా మాతో మాట్లాడుతున్నారు. ఇక్కడ మేము ప్రోగ్రాం చేస్తే నిజంగా వాళ్ళందరూ ఎంత బాధపడుతున్నారంటే చాలా మంది రైతాంగం ఏం ఆశించారు, ఆయన అన్నాడు మూడు పంటలకు ఎందుకు ఇస్తలేడు ఈ సన్నాసి అని అన్నాడు. మరి నీ సన్నాసి నువ్వు మూడో పంటకి ఇస్తా అన్నావు కదా, నువ్వు ఇది ఎప్పుడు ఇస్తావో చెప్తలేవని చెప్పి పాపం రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. 15,000 ఎటు పోయినాయో, తులం బంగారం ఎటు పోయిందో, నువ్వు ఇస్తానన్న 4,000 ఎటు పోయినాయో, ఆ గృహలక్ష్మి స్కీమ్ ఎటు పోయిందో, మరి ఏ అసలు ఇండ్లు ఎటు పోయినాయో ఏందో ప్రజలైతే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఖచ్చితంగా మీ గొయ్యి మీరే దవ్వుకుంటున్నారు, మేము పైన పువ్వులు వేయడమే తరువాయి అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నాయకులారా, మీరు ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లు కూడా చూస్తున్నాం మనం, నిన్న మొన్న వీడియోలో చూస్తున్నాం మేము, పోలీస్ ఆఫీసర్లు కూడా విపరీతమైనటువంటి స్వామి భక్తి ప్రదర్శిస్తూ ఉన్నారు. వాళ్లకు ఒకటే చెప్తున్నాము, ఆంధ్ర తరహాలో మీకు కూడా రేపు పొద్దున మేము ప్రభుత్వంలోకి వస్తే మిమ్మల్ని కూడా ఒక్కొక్కరి సంగతి మేము చెప్తాము. సిఐలు కానీ ఎస్ఐలు కానీ ప్రతి స్థాయిలో ఉన్న పోలీస్ అధికారులు ఈ రోజు మీరు జోకుతారు, కానీ 5 సంవత్సరాల తర్వాత మీ బతుకు అండమాన్ నికోబార్ అవుతుందని చెప్పి మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు చాలా మర్యాదగా ఉండాలి. మేమంతా ప్రజలము, మేము ప్రజల ప్రతినిధులుగా మేము ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాము. మీరు ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదు. ఈరోజు మా మనోభావాల్ని, తెలంగాణ ప్రజల మనోభావాల్ని దెబ్బతీసారు కాబట్టి మా తెలంగాణ తల్లికి పాలు పోసి ప్రక్షాళన చేసుకున్నాం మేము. రేపు ఇదే కంటిన్యూ అయితే మాత్రం నిజంగా చెప్తున్నాం, మా కేటీఆర్ సారు, మా కేటీఆర్ అన్న కవితక్క గారు ఇచ్చిన పిలుపు ఏదున్నా మేము ధైర్యంగా సైనికులాగా ముందుకెళ్ళి ఆ పని మేము చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీకు మేము వార్నింగ్ ఇస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.